అందరికీ నమస్కారం. మరి ఈరోజు మార్కెట్లో చూసుకున్నట్లయితే బంగారం ధరలు అదేవిధంగా వెండి ధరలు అయితే గంట వ్యవధిలోనే బాగా తగ్గింది. ఉదయము అదేవిధంగా సాయంత్రం కూడా ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది కాబట్టి మీ ముందుకైతే ఈ యొక్క అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం డైలీ ఫాలో అవుతూ వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు కనుక గమనించినట్లయితే అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఈరోజు మార్కెట్లో బంగారం ధరలు క్రమంగా తగ్గుముఖం అయితే పడుతున్నాయి. మరి దీంతో ఇవాళ గంట గంటల వ్యవధిలోనే రెండోసారి గోల్డ్ రేట్స్ అయితే తగ్గిందనమాట. వైజాగ్, విజయవాడ మరి ఇలాంటి పెద్ద నగరాల్లో హైదరాబాద్ బులియన్ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏకంగా రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు తగ్గి లక్ష ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలకైతే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర చూసినట్లయితే రెండు వేల రెండు వందల సారీ రెండు వేల రెండు వందల యాభై రూపాయల పతనమై లక్ష పదివేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉంది. మరి చూడొచ్చు కదా, ఇక్కడ రెండు వందల మరి చూసినట్లయితే కనుక రెండు వందల రూపాయలు తగ్గితేనే చాలా ఎక్కువగా తగ్గుతుందని అనుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే పతనమయ్యింది. మరి దీంతో లైవ్ అప్డేట్స్ అయితే మార్కెట్ నుంచి రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాము. ఇక అదేవిధంగా మరి కేజీ వెండి ధర చూసినట్లయితే ఇప్పటికే గత కొన్ని రోజులుగా వెండి ధర అయితే విపరీతంగా పెరుగు పెరుగుతూ పోయింది. అటు బంగారంతో పాటు వెండి కూడా బాగా పెరగడంతో తల్ల బంగారం అనేలాగా పరిస్థితులు అయితే మనం చూసాము. అయితే మరి ఈరోజు మాత్రం కేజీ వెండిపై ఐదు వేల రూపాయలు అయితే తగ్గడంతో ఇప్పుడు లక్ష అరవై ఐదు వేల రూపాయలకైతే చేరింది. చూసారు కదా, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. ఇక వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ మార్కెట్లో మనం చూసినట్లయితే ఈరోజు భారీగానే తగ్గిందని చెప్పుకోవాలి. ఒక పక్క తుఫాన్ ప్రభావమో తెలియదు, మరేమో తెలియదు, కానీ ఒక్క రోజులోనే మనకి రెండు మూడు అప్డేట్స్ అయితే తగ్గినట్లుగా రావడం అనేది జరిగింది.